హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే నెల నుంచి జీతాల పెంపు, మరో కొత్త డిఏ అయితే యాడ్ అవ్వబోతుందండి. సో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్చువల్ రూల్ ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి కొత్త డిఏ అనేది రావాల్సి అయితే ఉందండి. అయితే మనకి రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏ వరకు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు అందింది. అయితే డిఏలు అందినా దానికి సంబంధించి ఏరియర్స్ డబ్బులు మాత్రం ఒక్క ఉద్యోగి అకౌంట్లో కూడా ఇంకా జమ కాలేదు ఇప్పటి వరకు. స్టిల్ చాలా అయితే పెండింగ్లో ఉన్నాయి. ఈ డిఏ బకాయిలకి సంబంధించి సుమారుగా ఒక్కో ఉద్యోగికి టూ టు త్రీ ల్యాక్స్ వరకు ఏరియర్స్ రూపంలో, I mean DA arrears రూపంలో రావాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. కానీ గత ప్రభుత్వం ఆ డిఏ బకాయిలను గాలికైతే వదిలేసింది. ఇక తాజాగా వచ్చే నెల నుంచి జీతాల పెంపు, కొత్త D A three point six four percentage అంటే రెండు వేల ఇరవై మూడు జూలై డిఏకి సంబంధించి మనకు త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ పర్సెంటేజ్ని పెంచుతూ గత ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులకు అనుగుణంగా ఈ రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ అనేది మనకి జూన్ నెల జీతాలతో పాటుగా వచ్చే నెల జూలై నెల నుంచి జమ అవ్వబోతుందండి. అంటే వారి యొక్క జీతాల్లో పెరుగుదల అనేది three point six four percentage అయితే ఉంటుంది. అంటే గత ప్రభుత్వం హడావుడిగా ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలను ప్రకటించి రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏను ఏప్రిల్ నెల జీతంతో పాటుగా, అలాగే రెండు వేల ఇరవై మూడు జూలై డిఏను జూన్ నెల జీతాలతో పాటుగా ఇంప్లిమెంటేషన్ చేస్తూ దానికి సంబంధించి జీవోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ అయితే రావడం జరిగిందండి. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ అనేది మనకి ఈ జూన్ నెల జీతాలతో పాటుగా జూలై ఫస్ట్ వీక్లో మనకి క్రెడిట్ కాబోతున్నాయి. సో కాబట్టి జీతాలు అయితే పెరుగుదల అయితే ఉంటుందండి. సో అకార్డింగ్ టు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గల డిఏ బకాయిల్ని గమనిస్తే చాలా అంటే చాలా బకాయిలు పేరుకుపోయాయండి. ఈ డిఏ బకాయిలు ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇస్తుంది అన్నట్లుగా మనకి ఆల్రెడీ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా ఈ కూటమి ప్రభుత్వం అయితే మనకి క్లియర్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో కాబట్టి వచ్చే నెల నుంచి రెండు వేల ఇరవై మూడు జూలై డిఏను కూడా ప్రభుత్వ ఉద్యోగులు అందుకోబోతున్నారు. ఇంకా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు చూసుకున్నట్లయితే డిఏలు రెండు వేల ఇరవై నాలుగు జనవరి, రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏలు. సో ఈ రెండు డిఏ బకాయిలను ప్రకటించాలి. ఇంకా రెండు వేల పద్దెనిమిది నుంచి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని డిఏ బకాయిలు కూడా విడుదలవ్వాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. If you want to support this video, please like, share your colleagues, subscribe to our channel. Thank you.